అడుగుగా.
అడుగు అంటే ఇందరి బూజుతాయి స్పిరిట్లు. ఏ అవలా ఎత్తారా మీ ఇద్దరని?
అనలే.
అడుగు మళ్ళా.
ఓకే పిరుడు, ఓకే పిరుడు.
పీరియడా?
కడ్డే.
యా మ్యాథ్స్ పీరియడా లేకపోతే సైన్స్ పీరియడా?
నేను ఎప్పుడు చనిపోను అనుకుంటున్నా.
అనుకుంటావా? ఇప్పుడే చచ్చిపో. నేను ఎప్పుడు చనిపోతాను స్పిరిట్ చెప్పాను.
నేను ఎప్పుడు చనిపోతా స్పిరిట్ చెప్పు.
అదే కదులుతుంటది, నువ్వేం టెన్షన్ పడి భయపడేది ఏం పెట్టుకోవద్దు.
ఊనే.
చూసినావా, అదే కదులుతుంది. మొత్తం నీట్గా పెట్టుకో ఈడ.
ఏ, నువ్వేంది నువ్వా? ఏ, నువ్వేంది నువ్వా?
గిడ్డేలు పెట్టుకొని ఉండు.
నువ్వు స్పిరిట్, స్పిరిట్, నేను ఎప్పుడు మరణిస్తాను?
ఇప్పుడు అడుగు మళ్ళా. మళ్ళా అది
ఊ, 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 ఓ!
చూడు ఏ 2.
2. ఏ!
0.
0.
2.
అమ్మ ఎప్పుడు చెప్తుంది?
6.
6.
వచ్చేసింది చూడు మళ్ళీ అదే ప్లేస్కి. 2026, 2026లో చచ్చిపోతావు. 2026లో చచ్చిపోతావు.